హలో అండి, welcome to my channel. ఈరోజు మటన్ గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అయితే చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం ముదురు మాంసం అయితే కుక్కర్లో పెట్టుకోవచ్చు, కానీ ఇది లేతగానే ఉందండి, అందుకని ఇలా విడిగా వేసేసాను. ఆయిల్ హీట్ అయ్యాక మటన్ వేసేసి పసుపు వేసి మూత పెట్టేసి ఉంచితే చాలా నీరు వస్తుందండి మటన్కి. ఆ నీరుకే చాలా వరకు మగ్గిపోయిద్ది అనమాట. కూర చాలా లేతగా ఉందండి, అందుకని నేనైతే ఇలా విడిగా వేసేసాను. దీనికి మనం మసాలా ఈలోపు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ కలిపేసి పేస్ట్ పడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి గ్రేవీ. ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ కలిపేసి మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకొని వేసుకోవాలండి. మనం ఏ కర్రీ చేసినా ముందు అది వేసే మసాలాలలో కాదు, మనం మగ్గిచ్చే విధానంలో ఆ ప్రాసెస్లో అయితేనే టేస్ట్ బాగుంటుంది. కూర కొంచెం బాగా ఇలా నీరంతా ఎగిరిపోయాక కొంచెం బాగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ ముక్కలకి పట్టాలి కదా, అందుకని ఇలా నీరంతా ఎగిరిపోయాక వేసుకోవాలి. వేసుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు తిప్పుకొని కొంచెం మగ్గిపోయాక అప్పుడు మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడే ఉంటుంది అసలు కూరకి టేస్ట్, ఎందుకంటే ఆ పేస్ట్ అనేది చాలా మగ్గాలి. ఆ ముక్కలు ఏగటంలోనూ ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆ గ్రేవీ చక్కగా బాగా ఏగిపోతేనే కూర అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలండి. కారం వేసుకొని ఒకటి రెండు సార్లు తిప్పుకొని మూత పెట్టేసుకుని ఉంచుకున్నాక తీసేసి ఇలా ధనియాల పొడి, గరం మసాలా వేసుకోవాలి. అవి వేసుకొని ఒకసారి తిప్పేసేసుకొని ఇంకా వాటర్ పోసేసుకోవటమేనండి. చాలా ఈజీగా చాలా బాగుంటుందండి కూర టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కూర అయితే చాలా బాగా వస్తుంది. లేతగా ఉంది కాబట్టి ఇలా చేసేసుకోవచ్చండి. అదే ముదురుదైతే కొంచెం కుక్కర్లో 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. లేతదైతే ఇలా చేసేసుకోవచ్చు. Thank you for watching అండి.